అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం. రాశి అదృష్టం ఎప్పుడు మారుతుందా అని ఆలోచిస్తున్నారా? ఇప్పుడు మీకోసం ప్రత్యేకమైన సమయం రాబోతుంది. అది ఏమిటంటే, శుక్రుడు ఈ నెల పదిహేనవ తేదీ నుంచి అక్టోబర్ తొమ్మిదవ తేదీ వరకు సింహరాశిలో సంచలనం చేయబోతున్నాడు. రాజయోగానికి కుదువే ఉండదు. అలాగే రవికి సంబంధించిన సింహరాశిలో సంపద కారకుడైన శుక్రుడు ప్రవేశించడం వల్ల కొన్ని రాశుల వారికి అదృష్ట ద్వారం తెరుచుకోబోతుంది. ఆ రాశులు ఏమిటో ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఆ రాశుల వారికి ఎలాంటి ఫలితాలు కలగబోతున్నాయో అనేవి ఇప్పుడు ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. అలాగే మన ఛానల్ని మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ముందుగా మేషరాశి. మేషరాశి గురించి మాట్లాడితే ఈ రాశి వారికి ఇది ఒక అద్భుతమైన సమయం అని చెప్పుకోవచ్చు. పంచమ స్థానంలో శుక్రుడు ఉండటం వలన ప్రతిభ, నైపుణ్యాలు మరింత వెలుగులోకి వస్తాయి. ఉద్యోగంలో పదోన్నతి అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా పోటీ పరీక్షలు, ఇంటర్వ్యూలలో విజయం అనేది సాధిస్తారు. ఆర్థికంగా బలపడతారు. ధనలాభం కలుగుతుంది. కుటుంబంలో ఆనందకరమైన వార్తలు వింటారు. సంతానం కలిగి ఉండే శుభవార్తలు కూడా వస్తాయి. అంతేకాకుండా ఉద్యోగాలు, నిరుద్యోగాలు వీరిద్దరికీ కూడా ఈ సింహరాశిలో రాశి చక్రం వలన, ఈ రాశి ప్రభావం వలన వీరికి మరింత అవకాశాలు అనేవి ఎక్కువగా రాబోతున్నాయి. అంటే మేషరాశికి ఈ కాలం నిజంగా ఒక బంగారం బంగారు సమయం అని కూడా చెప్పుకోవచ్చు. అదేవిధంగా వృషభ రాశి. వృషభ రాశి వారికి చతుర్థ స్థానంలో శుక్రుడు ఉండటం వల్ల సొంత ఇల్లు కల నెరవేరుతుంది. అలాగే కుటుంబంలో సంతోషం పెరుగుతుంది. ఉద్యోగంలో గౌరవం, మర్యాద, అలాగే ఉద్యోగంలో పదోన్నతి అనేది సాధిస్తారు. వీరికి ప్రమోషన్స్ కూడా ఎక్కువగా వచ్చే అవకాశాలు అనేవి ఎక్కువగా ఉన్నాయి. అలాగే వృషభ రాశి వారికి ఆర్థిక పరమైన పరిస్థితులు అనేవి స్థిరపడతాయి. ధనప్రాప్తి వీరికి ఎక్కువగా కలగబోతుంది. అలాగే మరొక రాశి కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వారికి ఇది అత్యంత లాభదాయకమైన సమయం అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ధనస్థానంలో శుక్రుడు సంచలనం చేస్తున్నాడు. అప్పుడు శ్రమతో ఎక్కువగా లాభం అనేది దక్కుతుంది. అలాగే షేర్ మార్కెట్లో కానీ, పెట్టుబడుల్లో కానీ, వ్యాపారాల్లో కానీ, ఉద్యోగాల్లో ఉన్నవారికి ఈ అవకాశం, ఈ రాశి సంచలనం వలన వీరికి చేపట్టే పనుల్లో విజయం అనేది ఎక్కువగా కలుగుతుంది. అలాగే నిరుద్యోగులకు కూడా విజయం అనేది కలుగుతుంది. ఉద్యోగ ప్రాప్తి అనేది కూడా కలుగుతుంది. పెళ్లి సంబంధాలు కుదరలేని వారికి ఈ నెలలో చాలా చక్కటి సమయం అని కూడా చెప్పుకోవచ్చు. దాంపత్య జీవితంలో సంతోషం పెరుగుతుంది. ఇంట్లో అంతా సుఖశాంతులు నెలకొరుతాయి. ముఖ్యంగా ఆర్థిక సమస్యల నుండి బయటపడడానికి ఈ నెల చాలా చక్కగా వీరికి ఈ నెల చాలా చక్కగా ఉండబోతోంది. అలాగే మరొక రాశి సింహరాశి. ఈ సింహరాశి వారికి అదృష్టం పూర్తిగా వెన్నంటి ఉండబోతుంది.
సింహరాశి వారికి ఈసారి అద్భుతం వెన్నంటి ఉండబోతుంది. ఎందుకంటే వారి స్వరాశిలోనే శుక్రుడు సంచలనం చేస్తున్నాడు కాబట్టి వీరికి అత్యద్భుతమైన శక్తులు వీరికి కలగబోతున్నాయి. ఉద్యోగంలో పదోన్నతి తప్పకుండా వస్తుంది. అలాగే పనులలో ఒత్తిడి తగ్గుతుంది. వీరికి చేపట్టే పనులలో విజయం అనేది సాధిస్తారు. వీరికి విపరీతమైన ధనాకర్షణ అనేది కలగబోతుంది. వీరికి ఉన్న సమస్యలు, అప్పుల బాధలన్నీ కూడా వీరికి తీరడానికి వీరికి సమయం అనేది ఆసన్నమైందని కూడా చెప్పుకోవచ్చు. అదేవిధంగా విదేశీ ప్రయాణాలు జరుగుతాయి. ఉద్యోగులకు మంచి అవకాశాలు అనేవి దక్కుతాయి. ఆదాయం అనేక మార్గాల ద్వారా పెరుగుతుంది. జీవిత భాగస్వామికి ఉన్నత స్థాయి ఉన్నత స్థాయి పదవి దక్కుతుంది. దంపతులపై కుటుంబంలో పెళ్లి సంబంధాలు కుదురుతాయి. వ్యాపార లాభాలు వీరికి ఎక్కువగానే కలిసి వస్తున్నాయి. జీవన శైలిలో పూర్తిగా కొత్త మార్పులు చూడబోతున్నారు. అలాగే మరొక రాశి తులారాశి. ఈ తులారాశి వారికి కూడా ఇది ఒక రాజయోగం అని కూడా చెప్పుకోవచ్చు. లాభస్థానంలో శుక్రుడు ఉండటం వలన అనేక ఆర్థిక లాభాలు అనేవి కలుగుతాయి. అందువలన రావాల్సిన డబ్బు తిరిగి వస్తుంది. బాకీలు, అప్పుల బాధలు ఉన్నవారికి వాటి నుండి ఉపశమనం అనేది లభిస్తుంది. అలాగే ప్రముఖులతో పరిచయం అనేది ఏర్పడుతుంది. ఉద్యోగులకు పదోన్నతి, ఉద్యోగ ప్రాప్తి అనేది కూడా కలుగుతుంది. ఉద్యోగంలో స్థిరత్వం అనేది పెరుగుతుంది. అలాగే వ్యాపారాలలో లాభాలు లాభాల బాటలో నడుస్తాయి. సంపన్న కుటుంబంలో పెళ్లి సంబంధాలు అనేవి కూడా కుదురుతాయి. చివరగా ధనుస్సు రాశి వారికి అద్భుతం లాభాలు అనేవి కలగబోతున్నాయి. ఈ ధనుస్సు రాశి వారికి భాగ్యస్థానంలో శుక్రుడు ఉండటం వలన అనుకున్న దానికంటే ఎక్కువ ఫలితాలు అనేవి వస్తాయి. పోటీ పరీక్షల్లో ఘన విజయం అనేది సాధిస్తారు. అలాగే ఇంటర్వ్యూలలో కూడా వీరికి చక్కటి నైపుణ్యాన్ని కలిగి ఉన్నారు కాబట్టి వీరికి చక్కటి విజయం అనేది సాధిస్తారు. ఆదాయం రోజు రోజుకి పెరిగిపోతుంది. ప్రభుత్వం లేదా బ్యాంకు ఉద్యోగాలు దక్కే అవకాశాలు వీరికి ఎక్కువగా ఉండబోతున్నాయి. వ్యాపారం లాభాదాయిలో మరింత లాభాలు అనేవి రాబోతున్నాయి. అలాగే ఈ రాశి వారికి చక్కటి పదోన్నతి కలగడం వలన వీరికి ధనాకర్షణ అనేది ఎక్కువగా ఉండబోతుంది. కాబట్టి ఈ రాశి వారికి గ్రహ సంచలనం చాలా చక్కగా ఉండబోతోంది. అలాగే ఇలా మేష మేషరాశి, వృషభ రాశి, కర్కాటక రాశి, సింహరాశి, తులారాశి, ధనస్సు రాశి వారికి ఈ కాలం నిజంగా ప్రత్యేకమైనదని కూడా చెప్పవచ్చు. అధికార యోగం, ధనయోగం, అదృష్ట యోగం అనేది కలిసి వస్తుంది. కాబట్టి ఇంతటి శక్తివంతమైన ఈ రాశుల యొక్క ప్రభావం అనేది ఈ రాశి వారికి చాలా చక్కగా కలగబోతుంది. కాబట్టి ఈ రాశిలో ఉన్న వారికి నెలలో వీరు చేపట్టే పనులలో చక్కటి విజయాన్ని సాధించగలుగుతారు. వీరు చేసే పనుల్లో వీరికి విజయం అనేది తప్పక కలుగుతుంది. తెలుసుకున్నారు కదా. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను లైక్ చేయండి.